భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి కేంద్రంలో విజయం సాధించిన సందర్భంగా కాకినాడ భానుగుడి సెంటర్లో ఆ పార్టీ శ్రేణులు విజయోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర intellectual cell convener Mutha Naveen Krishna, BJP senior నాయకులు పైడ కృష్ణమోహన్, మీడియా అధికార ప్రతినిధి యార్లగడ్డ రాజ్ కుమార్ పాల్గొని ఎన్డీఏ కూటమి విజయం సాధించిన సందర్భంలో ప్రజలందరికీ మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ముత్తా నవీన్ కృష్ణ మాట్లాడుతూ ప్రజలు నరేంద్ర మోడీ మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి మూడోసారి బీజేపీని గెలిపించారని అన్నారు. ఎన్డీఏ కూటమి ఇలాగే కలిసి ఉండి భారతదేశాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీకి, బీజేపీ నాయకులకు, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముసలగంటి సురేష్, వత్సవాయి వరాలబాబు, విశ్వనాథపల్లి శ్రీనివాసరాజు, దొట్టి వీరేంద్ర అప్పాసి, శ్రీనివాస్, చెక్కా రమేష్, తుమ్మల పద్మజ, చెల్లూరి సత్యనారాయణ, గూడూరు పద్మ, రాజ్ కుమార్, గొల్లపల్లి శివ, పైడా వెంకటనారాయణ, పైడిమల చెరియన్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశం ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క నాయకత్వం మీద ప్రజల విశ్వాసం ఉంచి మూడోసారి రికార్డు స్థాయిలో మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి అధికారం అప్పగించడం చాలా సంతోషకరమైన విషయము. ఇదొక్కటే నిదర్శనం మనకు తెలియడానికి భారతదేశ ప్రజలు అలాగే ఆంధ్ర ప్రజలు కూడా మన డెవలప్మెంట్ జరగాలన్నా, భారతదేశం ముందుకెళ్లాలన్నా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలి, అలాగే ఇక్కడ జగన్ ప్రభుత్వం ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఒక ఎక్కడా లేని ఏ రాష్ట్రంలోని జరగనంత సునామీగా వాళ్ళు ఓట్లు వేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం చాలా సంతోషకరము. ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ నాయకులందరికీ కూడా మేము కాకినాడ భాజపా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్.
భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సుస్థిరమైన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతున్న శుభ సందర్భంలో బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా రోజున మిఠాయి పంచిపెట్టడం కార్యక్రమం జరుగుతున్నది. దేశంలో ఎన్ని ఇండియా కూటమి ఎన్ని అబద్ధాలు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ప్రజలు మంచి మెజారిటీ ఇచ్చి ఎన్డీఏ కూటమిని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి దేశం మోడీ నాయకత్వంలోనే సుభిక్షంగా ఉంటుంది, రక్షణగా ఉంటుంది, దేశాన్ని రక్షించేవాడు నరేంద్ర మోడీ ఒకటే అనే ఆలోచనతో ఇక్కడ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. అలాగే రాష్ట్రంలో చూస్తే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో కూడా ఈ యొక్క రాక్షస నిరంకుశ పాలనని ప్రజలు అత్యంత కసిగా తరిమి కొట్టారని అనిపిస్తున్నది. నిన్న మెజార్టీలు చూస్తే మెజార్టీ కంటే అవతల పక్షానికి వచ్చిన ఓట్లు కూడా తక్కువ శాతంలో కనిపిస్తున్నాయి. అందరికీ కూడా ఊహించని కనిపించిన అత్యంత గొప్ప విజయాన్ని ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో కట్టబెట్టడం సంతోషకరం. అలాగే దేశంలో భారతీయ జనతా పార్టీ కట్టబెట్టడం కూడా సంతోషం. మోడీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగానే రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి చెంది గత లోటును పూడ్చుకుంటూ ముందుకు సాగుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.